హలో అండి, ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి. ఎవరైనా ఖాతాదారుడు, అకౌంట్ హోల్డరు ఎవరైనా మరణించినప్పుడు అతని పేరిట ఉన్న డిపాజిట్లు వారసులకు బదిలీ కావడానికి ప్రస్తుత నిబంధన చాలా కఠినంగా ఉన్నాయి కదా. ఈ విషయంలో ఒక్కో బ్యాంకు ఒక్కోలా వ్యవహరిస్తుంది. ఈ దుస్థితి తప్పించేందుకు ఆర్బీఐ బ్యాంకు తాజాగా మార్గదర్శకాలను విడుదల చేసింది. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి అమలయ్యే ఈ కొత్త నిబంధన ప్రకారం మరణించిన ఖాతాదారుల వారసులకు డిపాజిట్లను బదిలీ చేసే విషయంలో అన్ని బ్యాంకులు ఒకే విధానాన్ని అనుసరించాల్సి ఉంటుంది. ఎవరైనా అకౌంట్ హోల్డర్ మరణించినప్పుడు చాలా బ్యాంకులు నామినేషన్ ఉన్నా సరే రకరకాల పత్రాలు కావాలంటూ సంబంధిత వారసులను ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. నామినేషన్ లేకుండా ఖాతాదారుడు మరణిస్తే కోర్టు ద్వారా పొందిన వారసత్వ హక్కు పత్రాలను తీసుకురమ్మంటున్నాయి, పూచీకత్తు కావాలని మెలిక పెడుతున్నాయి. దానివల్ల డబ్బులు వెంటనే చేతికి అందక బాధిత కుటుంబాలకు ఇక్కట్లు తప్పడం లేదు. ఇలా కాకుండా నామినీలకు వెంటనే డబ్బు అందించేందుకు ఆర్బీఐ ఒక తీసుకొచ్చిన తాజా మార్గదర్శకాలను అన్ని ప్రభుత్వ, ప్రైవేటు, వాణిజ్య బ్యాంకులతో పాటు సహకార బ్యాంకులు కూడా అనుసరించాల్సి ఉంటుందన్నమాట. అసలు ఏంటి కొత్త నిబంధనలు ఏం చెప్తుందంటే, ఆర్బీఐ నూతన నిబంధనల ప్రకారం బ్యాంకు ఖాతాదారుడు అంటే కస్టమరు మరణించి నామినేషన్ ఉంటే కోర్టుల నుంచి ఎలాంటి ఆదేశాలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఆర్బీఐ మార్గదర్శకాలతో పాటు ఇచ్చిన అనెక్జర్ 1 ఫామ్ని నింపి కస్టమరు మరణ ధృవీకరణ పత్రంతో అంటే డెత్ సర్టిఫికెట్తో పాటు క్లెయిమ్ చేస్తున్న వారు తమ గుర్తింపు పత్రాన్ని బ్యాంకుకు సమర్పిస్తే సరిపోతుంది అనమాట. ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో వాళ్ళు చనిపోయిన వాళ్ళ యొక్క death certificate annexure form fill up చేసి క్లెయిమ్ చేసే వాళ్ళ ప్రూఫ్స్ ఇస్తే సరిపోతుంది. ఒకవేళ నామినేషన్ లేకుండానే అకౌంట్ హోల్డర్ మరణిస్తే మాత్రం ఖాతాదారుడి డెత్ సర్టిఫికేటు తమ గుర్తింపు పత్రాలతో పాటు అనెక్జర్ 1Eలో పేర్కొన్న డిక్లరేషన్ ఫారం పైన పరిచయస్తుల సంతకం చేయించి బ్యాంకుకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి మినహా ఇతరత్ర పూచీకత్తు కావాలని బ్యాంకులు అడగడానికి వీల్లేదు అని చెప్తుంది ఆర్బీఐ. ఈ పద్ధతిలో సంబంధించిన వారసుల సహకార బ్యాంకుల నుంచి 5 లక్షల వరకు, ఇతర వాణిజ్య బ్యాంకులు అయితే 15 లక్షల వరకు డబ్బులు పొందవచ్చు. అంతకు మించి డిపాజిట్లు ఉంటే మాత్రం పైన చెప్పిన పత్రాలతో పాటు అనెక్జర్ 1లోని డిక్లరేషన్ ఫారాన్ని క్లెయిమ్ చేస్తున్న వారు తమకు తెలిసిన వారితో నోటరీ చేయించాలి, అది పెద్ద మొత్తం అయితే. లేదంటే జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ద్వారా మనం సంతకం చేయించి బ్యాంకుకి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నూతన విధానాల ప్రకారం వీలునామా కేసులు, కోర్టు వివాదాల్లో ఉన్న వాటికి సంబంధించిన డిపాజిట్లను బ్యాంకులు పరిష్కరించకూడదు. ఈ విషయంలో కోర్టు ఆదేశాల ప్రకారమే బ్యాంకులు నడుచుకోవాలి. వీలునామా ద్వారా క్లెయిమ్ చేయదలిస్తే కోర్టు ద్వారా ధృవీకరించిన వీలునామాను సమర్పించాల్సి ఉంటుంది. ఒకవేళ వీలునామా లబ్ధిదారులతో పాటు మిగతా వారసులకు కూడా సమ్మతమైతే కోర్టు ద్వారా ధృవీకరించుకోవాల్సిన అవసరం లేకుండానే బ్యాంకులు క్లెయిమ్ను పరిష్కరించవచ్చని ఆర్బీఐ చెప్తుంది.
ఈ విషయంలో ఈ వీలునామా, కోర్టు ఆదేశాలు తప్ప మరే ఇతర పత్రాలు గ్యారంటీగా సమర్పించాలని బ్యాంకులు అడగకూడదు. ఒకవేళ టర్మ్ డిపాజిట్ గడువు తీరకముందే డిపాజిట్దారుడు మరణిస్తే ఎలాంటి పెనాల్టీ రుసుము లేకుండానే వారసులకు డిపాజిట్ సొమ్మును అందించాలి. ఈ విధంగా చెల్లింపులు జరిపే విషయాన్ని టర్మ్ డిపాజిట్ అప్లికేషన్ ఫారంలోనే బ్యాంకులు స్పష్టంగా ఖాతాదారులకు తెలియచెప్పాలి. సపోజు ఖాతాదారుడు ఎవరైనా 7 ఏళ్ల పాటు కనిపించకుండా పోయాడు అనుకోండి, వారిని మరణించినట్లుగానే పరిగణిస్తారు. అలాంటి సందర్భాల్లో ఈ కస్టమరు కుటుంబ సభ్యులు సొమ్ములను క్లెయిమ్ చేసుకోవడానికి ప్రస్తుతం 7 ఏళ్ల పాటు నిరీక్షించాల్సి వస్తుంది. అంతకాలం ఎదురు చూడాల్సిన అవసరం లేకుండానే బ్యాంకులు ఎఫ్ఐఆర్ కాపీ, పోలీస్ రిపోర్టు ఆధారంగా కుటుంబ సభ్యులకు 1,00,000 రూపాయల వరకు చెల్లించమని ఆర్బీఐ నూతన మార్గదర్శకాల్ని స్పష్టం చేస్తోంది. ఈ నామినేషన్ లేని సందర్భాల్లో పైన చెప్పిన విధంగానే అనుసరించాలి. అనెక్సర్ 1B format ద్వారా లాకర్లో ఉన్న వస్తువులను కూడా ఖాతాదారుల కుటుంబ సభ్యులను క్లెయిమ్ చేసుకోవచ్చు. వారు అన్ని పత్రాలు సమర్పించిన 15 రోజుల్లో క్లెయిమ్లను పరిష్కరించాలని ఆర్బీఐ పేర్కొంది. ఒకవేళ బ్యాంకు వల్ల క్లెయిములు పరిష్కారం లేట్ అయితే, ఆలస్యమైతే ప్రస్తుతం వడ్డీ రేటుకు మరో 4% జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. అలాగే లాకర్ క్లెయిములు పరిష్కారంలో 15 రోజులకు మించి జాప్యం చేస్తే ఆపై ప్రతిరోజు జాప్యానికి 5,000 రూపాయల చొప్పున జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే, నేను చెప్పేది ఏంటంటే, ఈ యొక్క ఖాతాలు, ఈ ఫిక్స్డ్ డిపాజిట్ అయితేనేమి, సేవింగ్స్ బ్యాంక్ డిపాజిట్ అయితేనేమి, ఓపెన్ తెరిచే సమయంలోనే నామినేషన్ ప్రక్రియను కానీ పూర్తి చేస్తే ఈ క్లెయిముల పరిష్కారం వారసులతో పాటు బ్యాంకులకు సులభం అవుతుందన్నమాట. ఖాతాలు ఎలాంటి నామినేషన్ లేకుండానే బ్యాంకు ఖాతాలు తెరుస్తున్నారు కాబట్టి మీరు ఇటువంటి ఏమి లేకుండా నామినేషన్ తప్పనిసరి చేస్తూ ఉంటే మీకు సులభతరం అవుతుందన్నమాట. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.